దేవాలయాలకు వెళ్ళేటప్పుడు ఎవరైనా కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, అగరబుత్తులు, పువ్వులు తీసుకెళ్లి దేవునికి మొక్కి వస్తారు. ఏదైనా కోరికలు ఉంటే ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయలు కొడతారు. అలాగే దేవుడికి ముడుపులు కట్టి వేడుకుంటారు. కోరికలు తీరిన తర్వాత మొక్కులు చెల్లించుకుంటారు. అయితే కొన్ని ఆలయాలలో మాత్రం కోరికలు కోరుకునేటప్పుడు కొన్ని వింత ఆచారాలను పాటిస్తారు. కోరికలు తీరిన తర్వాత కూడా అంతే వింతగా మొక్కులు తీర్చుకుంటారు. అలాంటి ఒక ఆలయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఎలాంటి ఆచారాలు ఆ ఆలయంలో పాటిస్తారో చూద్దాం. సాధారణంగా దేవునికి మనం ఏం చేస్తాం? పువ్వులు, పండ్లు, ఇతర నైవేద్యాలు సమర్పిస్తాం. కానీ ఇక్కడ మాత్రం వింతగా గడియారాలు కానుకలుగా ఇస్తున్నారు. దేవుడి ముందు సిగరెట్ వెలిగించి కోరికలు కోరుకుంటున్నారు. ఇదెక్కడ ఆచారంరా బాబు, ఈ గుడి ఎక్కడ ఉంది అని అనుకుంటున్నారా? ఆ విషయానికే వస్తున్నాను. మధ్యప్రదేశ్లోని సాగస్ మహారాజ్ ఘడీవాలే బాబా ఆలయంలో ఇలా విచిత్రంగా పూజలు చేస్తున్నారు భక్తులు. ఉజ్జయిని జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో అన్లైన్ రోడ్డు పక్కన ఉంది ఆలయం. ఓ మర్రి చెట్టు కింద ఈ సాగస్ మహారాజు ఘడీవాలే బాబా ఆలయం ఉంది. కోరుకున్న కోరికలు తీరిన అనంతరం భక్తులు ఈ గుడికి వచ్చి గడియారాలను ఘడీవాలే బాబాకు సమర్పిస్తారు. దీంతో ఆ రావి చెట్టు మొత్తం గడియారాలతో నిండిపోయింది. ప్రస్తుతం ఈ చెట్టుకు దాదాపు రెండు వేల గడియారాలు వేలాడదీసి ఉన్నాయి. దీంతో ఆ ప్రాంతమంతా టిక్ టాక్ అనే శబ్దాలు ప్రతిధ్వనిస్తున్నాయి. ఈ ఆలయం విశిష్టత పదేళ్ల క్రితమే వెలుగులోకి వచ్చిందట. రెండేళ్లుగా బాగా ప్రసిద్ధి చెందింది. గడియారం దేవుడిగా ప్రసిద్ధి చెందిన తర్వాత చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీగా వచ్చిన భక్తులు కట్టిన గడియారాలతో ఆలయం చెట్లు నిండిపోయిందంటే మనం అర్థం చేసుకోవచ్చు ప్రజలు గడియారం దేవుడిని ఎంతగా నమ్ముతున్నారో అనేది. అంతేకాదు, గడియారం కట్టడానికి స్థలమే లేనంతగా అక్కడ ఉన్న మర్రి చెట్టు నిండిపోయిందంటే మీరు నమ్ముతారా? టైం బాగాలేని వారు ఎవరైనా ఇక్కడికొచ్చి సిగరెట్ వెలిగించి కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయని, ఆ తర్వాత ఓ గడియారం పట్టుకొచ్చి ఇక్కడ కడితే చాలంట. అయితే ఇక్కడ ఈ ఆచారాన్ని ప్రారంభించింది ఎవరు అనేది మాత్రం ఎవరికీ తెలియదని గ్రామస్తులు అంటారు. మొదటిసారిగా గడియారాన్ని ఎవరు విరాళంగా ఇచ్చారో కూడా ఎవరికీ తెలీదు. భక్తులు కట్టే గడియారాలు ఎంతగా ఆ ఆలయంలో ఉన్నాయంటే గడియారం పెట్టేందుకు స్థలం కూడా లేనంతగా గడియారాలతో ఈ ఆలయం నిండిపోయిందంటే మీరు నమ్మక తప్పదు. ఈ గుడికి భక్తులు అన్ని గడియారాలు సమర్పించటానికి కారణం ఇక్కడికి వచ్చే భక్తుల కోరికలు నెరవేరటమేనని గ్రామస్తులు చెబుతున్నారు. మరో అత్యంత ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ ఆలయానికి మర్రి చెట్టుకు కట్టిన గడియారాలు ఎప్పుడూ దొంగలించబడలేదట. ఈ గుడిలో పూజారులెవ్వరూ ఉండరు. భక్తులే సొంతంగా పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటారు.
ముందుగా కొబ్బరికాయలు కొట్టి అగరబత్తులు వెలిగిస్తారు. ఓ సిగరెట్ వెలిగించి గడీవాలే బాబా ముందు కోరికలు కోరుకుంటారు. గత పదేళ్లుగా ఈ గుళ్ళో ఈ తరహా పూజలు జరుగుతున్నాయి. ఈ గుడికి చుట్టుపక్కల ప్రాంతాల నుండే కాకుండా వంద కిలోమీటర్ల దూరం నుంచి కూడా భక్తులు వస్తున్నారంటే ఈ గుడిలో ఉన్న సాగస్ మహారాజ్ ఘడీవాలే బాబాను ప్రజలు ఎంతగా నమ్ముతున్నారో మనం గమనించవచ్చు. పౌర్ణమి, ఆదివారం రోజుల్లో సాగస్ మహారాజ్ ఘడీవాలే బాబా ఆలయానికి భక్తులు ఎక్కువగా వస్తారని గ్రామస్తులు చెబుతున్నారు. ఈ గడియారాల దేవుడి గురించి వినటానికి మీకు వింతగా ఉన్నా ఇది మాత్రం నిజం. ఈ ఘడీవాలే బాబా ఆలయానికి వచ్చే భక్తులంతా స్వామికి నైవేద్యం సమర్పించేందుకు ఏ వస్తువులను తీసుకెళ్లకున్నా గడియారం, సిగరెట్లను మాత్రం విధిగా తీసుకెళ్తారు. ఈ ఘడీవాలే బాబాను వీలు కుదిరినప్పుడు మీరు కూడా చూసే ప్రయత్నం చేయండి. మరి ఒక మొక్కు మొక్కుకొని జరుగుతుందో లేదో పరిశీలించండి. ఖచ్చితంగా జరుగుతుందని అనుకుంటున్నాను. జరగకపోతే ఇంతమంది భక్తులు ఎందుకు ఆయన దర్శనం కోసం వస్తారు చెప్పండి? మరి మీకేమైనా కోరికలు ఉన్నాయా? అయితే ఓ గడియారం, ఓ సిగరెట్ ప్యాకెట్ పట్టుకొని మీరు వెళ్ళండి.